4. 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 సార్ ఫస్ట్ మొత్తం మన బ్యాక్ మొత్తం బ్యాక్గ్రౌండ్ నేను హెల్త్ బ్యాక్గ్రౌండ్ సార్ ఇది అటెండెన్స్ సార్ ఆగస్ట్ లో సార్ ఇవాళ అక్టోబర్ ఎగ్గొట్టే సార్ స్కూల్ అయ్యో టైఫాయిడ్ వచ్చిందా పోలం మొత్తం రికవర్ సో అటెండెన్స్ కూడా పారామీటర్ సార్ స్కూల్ ర్యాంకింగ్ లో నేను పేరు శివకిషోర్ అయ్యా ఏం చేస్తావే లారీ డ్రైవర్ నీ వైఫ్ ఏం చేస్తున్నా పార్వతి ఇంట్లోనే అమ్మా అది కాకుండా ఇంకేమన్నా ఆదాయం ఉందా ఎంతమంది పిల్లలు కొడుకు ఏం చేస్తాడు డ్రైవింగ్ అప్పుడు డ్రైవింగ్ పెట్టేసావు ఎంత చదువుకున్నాడు

అన్ని ప్రయత్నాలు చేస్తాం ఇప్పుడు ఎంత వయసు ఎంత వాడికి మీ అబ్బాయికి పెళ్లి అయిందా ఇప్పుడు కంట్రోల్ కాంట్రవర్సియల్ మీకు బ్రీఫ్ చేశాను ఈ అప్పార ఐడి వస్తే ఏంటంటే అడ్వాంటేజ్ అవుట్స్ ఎవరు మాకు సార్ అర్లీ మానిటర్ చేసుకుని అటెండెన్స్ పెట్టి సిస్టమ్స్ మేము పెట్టుకోవచ్చు అది వస్తుంది అబ్బార ఐడి వస్తే ప్రతి ఒక్క స్టూడెంట్ ని ట్రాక్ చేసి క్యారియర్ బిల్డింగ్ ఇప్పటి నుంచే వర్క్అౌట్ చేయొచ్చు ట్వంటీ ఇయర్స్ ప్లానింగ్ యూనివర్సిటీ లెవెల్ నాట్ ఓన్లీ ట్రాకింగ్ వాట్ టైప్ ఆఫ్ ఆఫ్ ఐక్యూ ఏంటి అవన్నీ కూడా తీసుకుంటే మనకు ఒక ఐడియా వచ్చేస్తా దాన్ని బట్టి ప్లానింగ్ చేస్తాం ఇక్కడ యూనివర్సిటీ ఉంది కాబట్టి ఎక్కువ ఇంట్రెస్ట్ అందరూ

అది నాకు చిన్నప్పటి నుంచి అనిపించేది అంటే ఫుడ్ హాస్పిటల్కి వెళ్ళినా కానీ ఫుడ్ తీసుకోమని చెప్తారు కదా ఫుడ్ బాగోకపోతే ఇంకా ఏం తింటారు ప్రజలు అనేది ఒక ఆలోచన వచ్చింది నాకు అందుకే బెస్ట్ గా ఫార్మింగ్ చేసి నేచురల్ గా ప్రజలందరికీ అందించాలని రాష్ట్రంలో ఒక ప్రయోగం జరుగుతాం తెలుసా ఆ నీకు ఉన్నావు కాబట్టి ఇక్కడ ఏంటంటే ఎరువులు వేయకుండా క్రిమి సంహారక మందులు కొట్టకుండా అన్ని కూడా నేచురల్ పండించి ఆ పంట తీస్తున్నారు అంటే ఏమి దాంట్లో ఎరువులు వేరు క్రిమి సంహారక మందులు ఉండవు ఏమి ఉండవు అదే మరి ఇప్పుడు డ్రోన్స్ ఇన్నా మధ్య కాలంలో డ్రోన్స్ ద్వారా గురువు మందు కొడతా తెలుసా నీకు